హాయ్ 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 అందరికీ హాయ్. Mana Shankara Varaprasad Garu మూవీకి సంబంధించిన కొన్ని మంచి మంచి అప్డేట్లు అయితే నేనైతే తీసుకొని అయితే వచ్చేసిన. అప్డేట్లు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరైతే ఎవరు స్కిప్ అయితే చేయగాకండి. మీరు స్కిప్ చేసేంత టైం కూడా నేనైతే తీసుకోను, సింపుల్ గా అయిపించేస్తా వీడియో అయితే. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకైతే ఫస్ట్ ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే షూటింగ్ గురించే. షూటింగ్ అయితే వాళ్ళైతే ఆపటమే లేదు, జరుగుతానే వస్తుంది. షూటింగ్ అయితే ఇప్పుడు కూడా జరుగుతానే ఉంది. షూటింగ్ అనేది అయితే ఏం ఆగలా. షెడ్యూల్ అయిపోయాలకు ఇంకొక షెడ్యూల్ స్టార్ట్ అయితానే ఉంది. షూటింగ్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్ గా అయితే అయిపోతుంది. ఇంకా అనిల్ రావిపూడి గారి గురించి మీకైతే తెలిసిందే కదా, మళ్ళీ నేను ప్రత్యేకంగా ఏం చెప్పనవసరం లే. ఆయన ఏదన్నా స్టార్ట్ చేస్తే ఇంకా అది ఖచ్చితంగా అయిపించేదాకా ఆయన మనశ్శాంతిగానే ఉండడు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మనకైతే ఈ మధ్యన వెంకటేష్ గారు కూడా ఉన్నారు ఈ మూవీలో అని క్లారిటీ ఇస్తూ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు కదా. అది రిలీజ్ అయిన తర్వాత నుంచి అయితే వెంకటేష్ గారు ఆ రోల్ ఎక్కువసేపు ఏమి ఉండదు. వెంకటేష్ గారిది చాలా తక్కువ సేపే ఉండేది. మొత్తం మూవీలో ఛాన్స్ సేపు ఏమి వెంకటేష్ గారు అయితే ఉండరు అనే న్యూస్ అయితే బాగా వినపడతా అనేది కదా. కానీ అలాగైతే ఏం లేదు, వెంకటేష్ గారు అయితే చాలా సేపు అయితే ఉంటారు మూవీలో అనేది. ఆయన అయితే ఒక 20 నిమిషాల దాకా అయితే మూవీలో అయితే ఉంటాడు. దీంట్లో అయితే ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళిద్దరి మధ్యన కూడా చాలా ఫైట్ సీన్స్ కూడా ఉన్నాయంట. ఈయనకి సంబంధించిన రోల్ కూడా చాలా సేపే ఉంటది. ఈయనది కూడా ఏం భిన్న ఏమైతే అయిపోదు. ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ మూవీలో ఒక స్పెషల్ సాంగ్ కూడా ఉంటదంట. ఆ సాంగ్ కోసమే సపరేట్ గా హీరోయిన్ కూడా తీసుకుంటారంట. సాంగ్ కి సంబంధించి అయితే ఇంకా కొంచెం క్లారిటీ అనేది అయితే రావాలి. మామూలుగా అయితే అనౌన్స్మెంట్ అయితే వస్తదంటారు చాలా దగ్గరలోనే. మరి చూడాలా ఇది సపరేట్ గా సాంగ్ ఉంటదా ఒకవేళ ఉండదా అని చెప్పి అయితే ఏమో చూస్తా ఉందాం. ఇంకా అప్డేట్లు అయితే ఏం ఆగనైతే ఆగవు, ఇంకా వస్తానే ఉంటాయి అప్డేట్లు అనేటివి అయితే. అవి వచ్చినప్పుడు వాటిలలో క్లారిటీ అనేది అయితే ఫుల్ గా వస్తానే ఉంటది. అవి వచ్చినప్పుడు కూడా మనమైతే మళ్ళీ మాట్లాడుకుంటూ అయితే ఉందాం. ఏది ఏమైనా కానీ మూవీలో ఈ స్పెషల్ సాంగ్లు పెట్టినా పెట్టకపోయినా ఇంకా వేరేటివి ఏమైనా తెచ్చి తగిలేకపోయినా గానీ మూవీ అయితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం అయితే. నేనైతే ఈ మూవీ నుంచి వచ్చే అప్డేట్ల కోసం అలాగే మూవీ కోసం అయితే ఎదురు చూస్తానే ఉంటా. మీలలో ఎవరెవరు ఎదురు చూస్తా ఉంటారో కామెంట్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా గానీ అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటా. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.